ఇరవై ఒకటో అధ్యాయం. ఇందులో ఇది ప పదవ భాగం ఇది. తర్వాత ఇందులో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఆరు అధ్యాయాలకు క్విక్గా విభజన చెప్తాను నేను. ఇప్పుడు ఇరవై ఒకటి మనం చూస్తాం. ప్రజలు సనిగినప్పుడు యెహోవా ప్రజల్లో సర్పములు పంపెను, దీని విషయం చూస్తాం. తర్వాత అమోరీయుల యుద్ధము, వారికి యెహోవా ప్రసాదించిన విజయం. అమోరీయులతో యుద్ధం జరిగింది, ప్రభువు విజయం ఇచ్చాడు. ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ వారం మళ్ళీ ద్వితీయోపదేశ కాండము పూర్తి చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు ఈ వారం చేద్దాం అనుకున్నాను, కానీ చాలా సమ్మిళితం అయిపోయి, అంటే ఎక్కువ టైము తర్వాత క్రిక్కిరిసి అయిపోతుందనే ఉద్దేశంతో మరి సంఖ్యాకాండంతో దీన్ని ఇక్కడ ఈ వారం క్లోజ్ చేస్తాను. అయితే అమోరీయుల యుద్ధం అక్కడ మనం సంఖ్య అది ద్వితీయోపదేశ కాండం చూసేటప్పుడు చూస్తాం వాళ్ళ గురించి. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు బిలాము ద్వారా ఇస్రాయేల్ ప్రజలకు ఆశీర్వాదాలు. మరి అక్కడ సాతాను యొక్క కుతంత్రాలు ఎలాగో ఇస్రాయేల్ ప్రజల్ని మరి నష్టం చేయాలని ప్రయత్నం చేశాడో అదే రకంగా సాతానుడు మన జీవితంలో కూడా ఎలా ప్రయ ఎలా చేస్తాడో మనం చూస్తాం. ఇరవై ఐదులో మోయాబు స్త్రీలతో వ్యభిచారం, ఇది కూడా సాతాను యొక్క కుతంత్రం, అది కూడా చూస్తాం మనం. తర్వాత ఇరవై ఆరులో నలభై సంవత్సరాల అరణ్యంలో వారి యాత్ర పూర్తి చేసి యెహోషువ కాలేబు తప్ప మొదటి తరం వారు అందరు చనిపోయారు కనుక కొత్త తరం వారి లెక్క లెక్కింపు జరిగింది అక్కడ. ఇరవై ఏడు నాయకత్వ మార్పు, మోషే నాయకత్వాన్ని యెహోషువకు అప్పగించను. This will be studied with Deuteronomy. అంటే మోషే యెహోషువ యొక్క చరిత్రను ఆరంభం చేస్తాం అక్కడ. ఆరంభం చేసి then యెహోషువ పుస్తకానికి వెళ్ళిపోతాం. తర్వాత నెక్స్ట్ వీక్ ద్వితీయోపదేశ కాండంలో స్టడీ చేసేటప్పుడు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ చూసి అందులో యెహోషువ యొక్క లైఫ్ చూస్తాం అక్కడ. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఇశ్రాయేలు ప్రజలు ఆచరించవలసిన పండుగలు, వారి వాగ్దాన దేశంలో స్వాస్థ్యము, భూమిని ఎలాగ పంచాలో పాటించవలసిన పద్ధతి మరియు వారు అరణ్యంలో తిరుగులాడిన ప్రదేశంలో పట్టిక వివరణ ముప్పై మూడవ అధ్యాయంలో ఉంది. ఇప్పుడు ఇరవై ఒకటి నాలుగు నుంచి ఐదు, ఇరవై ఒకటి నాలుగు నుంచి ఐదు వచనాలు, నాలుగు ఐదు రెండు వచనాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్లో కూడా పెట్టేశాను, అది చూడండి. వారు ఏది
వారు ఎదోము దేశమును చుట్టి పోవలెనని హోరుకొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము మమ్మునెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు.
చవిసారము చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని అనిరి.
అంటే టేస్ట్ లేదు అంటారు వీళ్ళు. యాక్చువల్గా వాళ్ళు ఐగుప్తు నుంచి వాళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారు, ఎర్ర సముద్రం గుండా వెళ్ళారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళు ఎదోము చుట్టూ తిరిగి పోవాల్సినటువంటి అవసరం, మళ్ళీ ఎర్ర సముద్రానికి వాళ్ళు టచ్ చేసి పోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి వాళ్ళు చాలా మరి వాళ్ళ ఓపిక నశించింది. ఓపిక నశించిన తర్వాత మరి వాళ్ళు ఇక్కడ సనగడం మొదలుపెట్టారు. యాక్చువల్గా మనము విశ్వాసులుగా మన జీవితంలో ఇటువంటి కష్టమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటే గనక మనం కూడా ఇంపేషెంట్ అయిపోయి డిస్కరేజ్ అయిపోయి మరి దేవుడు మనతో ఉన్న సంగతిని మర్చిపోయి డిస్కంటెంట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే వారితో పాటు దేవుడు ఉన్నాడు, ప్రభు ఉన్నాడు వాళ్ళతోని. తర్వాత వారు ఇప్పుడు జీవితంలో రెండు రకాల ప్రజల్ని మనం చూస్తాం. కొంచెం కష్టం వస్తే కొంతమంది దేవునికి అంటే దేవుని కంప్లైంట్ చేసి సనుగుతూ ఉంటారు. కొంతమంది పాజిటివ్గా విషయాలను చూసి కృతజ్ఞత చెప్తారు, సంఘాల్లో మనకు కనబడుతుంది. కొంతమంది ఎంత ఉన్నా కానీ ప్రభువా నీకు వందనాలు, ఉన్న దాంట్లో నువ్వు చేస్తూ వచ్చావు, మేలు చేస్తూ వచ్చావు అని పాజిటివ్ సైడ్ సైడ్ చూస్తూ ఉంటారు. పాజిటివ్ సైడ్ చూసి కృతజ్ఞత చెల్లించటం అనేటటువంటి వాళ్ళు ఒక గ్రూప్ అయితే, తర్వాత ఇలాగ కొద్దిగా కష్టం రాగానే మరి తర్వాత డిస్కంటెంట్మెంట్ వచ్చి ఈ భౌతికమైనటువంటి అలసట, లేకపోతే భౌతికంగా మనం ఎదుర్కొన్నటువంటి కష్టాలన్నీ చూసి మరి మనం ఎప్పుడు కూడా ఆ ఇలాగా వారి వలె మనము ఏమంటే సనగకూడదని ప్రభు ఇక్కడ పాఠం నేర్పిస్తున్నాడు ఇక్కడ యాక్చువల్గా. తర్వాత ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఈ మన విశ్వాస జీవితం అనేది మ్యారథాన్ రేస్. మ్యారథాన్ రేస్ అంటే పొడగాటి పరుగు పందెం ఇది. తర్వాత ఈ పందెంలో ఈ ఈ యొక్క ప్రయాణంలో ప్రభు చేసిన వాగ్దానం ఏంటంటే he will never leave us nor forsake us. ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని విడువను, ఎన్నడను ఎడబాయనని వాగ్దానం చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మరి మనతో ఉండి మనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఇటువంటి గొప్ప భాగ్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తిగతంగా మనలో ఉండటం, అది ఇశ్రాయేలు ప్రజల్లో లేడు. ఇశ్రాయేలు ప్రజల్లో వారి మధ్య మరి ఆలయముగా ఉన్నాడు. ఇప్పుడు మనకు సంఘంలో ఆయనే మరి శిరస్సు అయి ఉన్నాడు. అక్కడ కూడా పరిశుద్ధాత్మ దేవుని అంటే ఆత్మారూపిగా యేసుక్రీస్తు వారు మన సంఘంలో మధ్యలో ఉంటారు. కానీ అంతేకాకుండా మనకు వ్యక్తిగతంగా మన హృదయంలో ఉండేటటువంటి గొప్ప భాగ్యం మనకు కలిగింది, మనకు ఉన్నటువంటి ప్రివిలేజ్ వాళ్ళకి లేదు. వీళ్ళు ఏమంటున్నారంటే, ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చావు, ఎందుకు మేము అరణ్యంలో చావడానికి వచ్చామా, ఐగుప్తులోనే మరి మమ్మల్ని అక్కడి నుంచి ఎందుకు తీసుకొచ్చావు, ఈ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నం అంటాడు. అంటే రుచి లేనటువంటి అన్నము అని అంటారు. కానీ ఆ ఇటువంటి డిస్కంటెంట్మెంట్ అంటే మన జీవితంలో ఇది చాలాసార్లు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడు కూడా సణగకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. ఆ ఎప్పుడు కూడా మనము దేవునికి మనము అక్కడ ఏమంటాడంటే హెబ్రీ పదమూడు ఐదులో మీకు కలిగి ఉన్నద వాటితో తృప్తి కలిగి ఉండండి, ఎందుకనంటే ఆయన మిమ్మల్ని విడువను ఏమాత్రం ఎడబాయనని ఆయనే చెప్పే కదా అంటాడు. అంటే నీకున్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి వనరులతో పాటు ప్రభు మనతో ఉన్నాడు. ఒకవేళ కనుక మనకు శరీర సంబంధమైన బాధ కలిగింది, అలసిపోయాం, లేకపోతే మనకు రోగం వచ్చింది, లేకపోతే కనుక ఏదైనా విషయాలతో మనకు కనుక అసంతృప్తి కలిగిందనుకోండి, ఆ విషయం ప్రభు దగ్గర చెప్పటంలో తప్పులేదు. చూడండి, ఇందాక నేను కోట్ చేసినటువంటి ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఫిలిప్పీ నాలుగు ఆరులో ఏమంటాడంటే, దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. తెలియజేయడం వరకు విన్నపములు చేయడం తప్పు లేదు, కానీ డోంట్ అంటే మర్మర అనేది చేయకూడదు. వాళ్ళు విసుక్కుంటున్నారు, దేవుని పైన విసుక్కుంటున్నారు, వాళ్ళు మోషేతో విసుక్కుంటున్నారు అని అంటే ఇండైరెక్ట్గా మరి దేవునితో దేవుని పైనే వాళ్ళు విసుక్కుంటున్నట్టుగా మనం అక్కడ చూస్తాం. సో ఈ మాట వాళ్ళు చెప్పగానే ఇంతకుముందేమో ప్రభువు మరి వార్నింగ్ ఇచ్చేవాడు, ఇప్పుడు ఏం వార్నింగ్ ఇవ్వలేదు ఆయన. చూడండి, ఇది ఇది రాగానే ఏం చేశాడు, ఇది వాళ్ళు ఇక్కడ మ్యాప్ చూపిద్దాం అనుకున్నాను, ఇది తెలుగులో కూడా వచ్చిందండి. దీన్ని ఒక్కసారి చూస్తాం మనం. ఇది గ్రీన్ లైన్ అని చూసారా? ఈ గ్రీన్ లైన్ వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, వీళ్ళు యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళిపోవచ్చు వాళ్ళు. కానీ వీళ్ళు ఎదోము వాళ్ళు అడ్డుపడ్డారు కాబట్టి దేవుడు ఎదోము వాళ్ళని ఏం చేయొద్దని చెప్పాడు అక్కడ. దాన్ని బట్టి మోషే ఇలాగ అయ్యో గ్రీన్ లైన్ అంతా ఇలా చుట్టూ తిరిగి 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 ఇక్కడ ఎర్ర సముద్రం దగ్గరగా వచ్చేసి మన తర్వాత ఈ పూనోను దగ్గరికి వెళ్ళి అక్కడ పైకి వాళ్ళు ఓబేతు ఇక్కడంతా వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇది చాలా లాంగ్ డిస్టెన్స్ మళ్ళీ వాళ్ళు ట్రావెల్ చేయాల్సి వచ్చింది, దాంతో వాళ్ళు బాధపడ్డారు. సో అంటే కష్టం అనేది కలుగుతుంది. ఇప్పుడు twenty one six Numbers twenty one six ఏమన్నాడు? అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములు పంపెను, అవి ప్రజలను కరవగా ఇశ్రాయేల్లో అనేకులు చనిపోయిరి. అంటే ఈ సర్పం అనేది ఇశ్రాయేలీలు ఏదైతే వాళ్ళు సనిగారో సనిగిన దానికి మళ్ళీ వెంటనే పాములు వచ్చేసి వాళ్ళని కరిచాయి. ఆ యొక్క ఇది యాక్చువల్గా ఇది వాళ్ళు తాపకరమైన సర్పాలు ఇలాగ ఉంటాయని నాకు ఇంటర్నెట్లో దొరికినాయి ఈ పాముల గురించి. సో ఇటువంటి పాములు కాటు వేస్తూ ఉంటే అందరు చనిపోవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు చనిపోవటం మొదలు పెట్టారో, ఆ చనిపోవటం మొదలు పెట్టగానే వాళ్ళు మొరపెట్టారు. వాళ్ళు చూడండి ఇక్కడ మొదట what is the meaning of serpent metaphorically, ఉపమానంగా సర్పెంట్ అంటే ఏంటంటే, సాధారణంగా సర్పెంట్ అంటే మనము పాపానికి సాదృశ్యంగా చూస్తాం, పాపానికి గుర్తు. తర్వాత రెండవది ఏంటంటే ఈ సర్పరూపంలో వచ్చి అవ్వను ఆదామును శోధించినటువంటి సాతానుడు. కాబట్టి శోధనలు కూడా మన జీవితంలో శోధనలు కూడా గుర్తు. ఆ శోధనలు బట్టి శ్రమలకు కూడా గురి అవుతాం. కాబట్టి మన జీవితంలో శ్రమలు కూడా మనకు గుర్తు అవుతుంది. అలాగే ఇదే రకంగా దుష్టాత్మలు, దురాత్మలు ఇవన్నీ కూడా ఈ సర్పానికి సాదృశ్యం. ఎప్పుడైతే ఈ సర్పం వాళ్ళ జీవితంలో వచ్చిందో, అంటే వాళ్ళు చూడండి, వాళ్ళకి వాళ్ళకి పరలోకం నుంచి వచ్చిన ఆహారాన్ని తింటూ అరణ్యంలో దేవునితో పాటు ఆనందించుట కంటే వాళ్ళు కేవలం ఈ భోజనంతో వాళ్ళు అసహించుకొని బానిసత్వంలో వాళ్ళు శ్రమ పడుతున్నటువంటి మరణ సమయంలో వాళ్ళు మాంసపు కుండల యొద్ద కూర్చునడానికి ఇష్టపడ్డారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు అక్కడ బానిసత్వము, అక్కడ ఉండే శ్రమ అంతా మర్చిపోయారు. మనం కూడా రక్షణ లేనప్పుడు మనం మంచిగా ఉన్నటువంటి ఆ ఆ కాలంలో మనం పడినటువంటి శ్రమలన్నిటి నుంచి దేవుడు విడుదల చేసి ప్రభులోకి వచ్చిన తర్వాత మనం కూడా అలాగే మర్చిపోయే అవకాశం ఉంది. కనుక దేవుడు వారిని తెగుళ్లతో విడిపించిన సంగతి మర్చిపోయారు. అక్కడ కూడా మరి ఐగుప్తు నుంచి తీసుకొని రావటానికి ఎన్నో తెగుళ్ళు దేవుడు అద్భుత కార్యాలు చేశాడు, అవన్నీ మర్చిపోయారు వీళ్ళు. ఇప్పుడు అది రాగానే ఏం చేశారంటే మోషే దగ్గరికి వెళ్ళారు. మోషే దగ్గరికి వెళ్ళి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి. అంటే ఈ పాము కాటు పడగానే వారి హృదయాలోచనలు, అసంతృప్తి అవన్నీ కూడా పోయి దేవుడు మరి వాళ్ళు ఆ సర్పకాటు రాగానే వాళ్ళు చేసిన పాపం గుర్తుకొచ్చింది వాళ్ళకి. అంతవరకు మేము పాపం చేసినాం అనుకోవట్లే వాళ్ళు చదువుతూ ఉంటే.
కాబట్టి ఏ సర్పము ద్వారా అయితే శోధనకు సాతానుడు వాడాడో అదే సర్పాన్ని ఇప్పుడు కాటు ద్వారా మరి దేవుడు వారికి పాఠం నేర్పించారు. ఎవరైతే పాపం చేశారని ఒప్పుకున్నారో వారు పశ్చాత్తాపడగానే దేవుడు కృపను అనుగ్రహించాడు. చూడండి, యెహోవా మా మధ్య నుండి సర్పములను తొలగించినట్లు వేడుకొనుడి అని మోషే దగ్గర అడుగుతున్నారు. ఇప్పుడు మోషేని అన్నారు, మోషే మీద సనిగారుగా మోషేని అన్నారు. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే ఆ సర్పము లేకపోతే మరణం వచ్చే వరకేమో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నది వాళ్ళు పాపం అని అనిపించలే. ఎప్పుడైతే సర్పము కాటేసిందో వెంటనే వాళ్ళు పాపులని పాపం చేసామని ఒప్పుకున్నారు వాళ్ళు. కాబట్టి శిక్షగా పాము కాటు ద్వారా మరణం సంభవించింది. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకున్నారో దేవుని కృప వెంటనే దేవుడు ఇచ్చాడు. ఒకవైపు సర్పము పాపానికి, దురవస్థకి, దౌర్భాగ్యానికి ఆయుధం. ఇంకోవైపు అదే సర్పము పశ్చాత్తాపం కలగజేసి ఆశీర్వాదానికి సాధనంగా వాడబడింది. అందుకే మనం కూడా కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్ళినప్పుడు మనం తప్పిపోయినటువంటి దారిలో నుంచి మనకు నాకు శ్రమ కలిగి ఉండుట మేలాయను అంటాడు. అంటే సంగతులు నేర్చుకోవటానికి, అంటే ఆయన యొక్క కట్టడలను నేర్చుకోవడానికి, దేవుని యొక్క నియమాలు నేర్చుకోవటానికి మరి శ్రమ కలిగి ఉండుట నాకు మేలైంది అంటాడు భక్తుడు. అలాగే వీరి జీవితంలో ఆ శ్రమ కలగటం వల్ల వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చారు. అసలు యాక్చువల్గా ఇప్పుడు మోషే మధ్యలో వెళ్ళి మాట్లాడడానికి కూడా టైం లేకుండా వెంటనే తెగులు అనేది వచ్చింది. అయితే ఇక్కడ మరి మోషే ప్రార్థన చేశాడు ప్రజల కొరకు. అంటే మోషే దీనుడైన సేవకుడని మనం చూసాం. ఎన్నిసార్లు సనిగినా కూడా వారి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, మనకందరికి మంచి మాదిరి. మరి మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ఇవన్నీ విషయాలు కూడా గత అనేక వారాల కిందట మనం చూస్తూ వచ్చాం మోషే లైఫ్ గురించి. సర్పములు అయితే ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? ఆ ప్రార్థన చేసిన తర్వాత సర్పములు తొలగించాడా? సర్పాలని తొలగించలేదండి. కానీ విశ్వాసం ద్వారా కృపచేతనే విడుదల అనుగ్రహించాడు. ఎలాగా? ఏమన్నాడు? యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద నిలబెట్టెను. ఇక్కడ ఏమన్నాడంటే మీ మీ మధ్య నుంచి సర్పాలు పోవు, సర్పములు అనేది పోవు. అంటే అర్థం ఏంటి? మీకు వచ్చే శోధనలు, మీ జీవితాలు వచ్చే కష్టాలు, మీకు వచ్చేటటువంటి శ్రమలు, పరీక్ష కొరకు వచ్చే సంగతులు అన్నీ కూడా ఉంటాయి. కానీ దేవుని వైపు చూసి విశ్వాసం ఉంచిన వారికి కృప చూపించి దేవుడు రక్షణ విడుదలను దయచేస్తాడని దీని ద్వారా మరి ఆ దేవుడు మరి నేర్పిస్తూ వచ్చాడు వాళ్ళకి. కాబట్టి ఇక్కడ మనం ముఖ్యమైన పాయింట్ ఏం తెలుసుకోవాలనంటే, ఆ సర్పాలను అనేది వాళ్ళు తీసివేయమని ప్రార్థన అడిగారు, కానీ దేవుడు సర్పాలను తీసేయలే. కానీ దానికి బదులుగా రక్షణ ఏర్పాటు చేశాడు. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు ఆయన ఆయన యొక్క రక్షణ గురించి ఆదికాండం మూడు పదిహేనులో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానముకు వైరం కలగజేస్తును, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఎప్పుడైతే అవ్వ ఆదాము మన మొదటి పేరెంట్స్ పాపం చేశారో అప్పుడే దేవుడు రక్షణ యొక్క ఏర్పాటును చేశాడు. అక్కడ ఆదికాండం మూడు పదిహేనులో ఏమన్నాడు? ఆ అది నిన్ను తల మీద కొట్టును అంటే యేసు క్రీస్తు వారు అనగా క్రీస్తు సాతాను తల మీద కొట్టును, సాతాను ఆయన మడిమె మీద కొట్టును అని అర్థం. అది సిలువలో నెరవేరింది. ఎట్లా నెరవేరింది? సిలువలోనేమో మన పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అదే సమయంలో ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరచనని కొలస్సీ రెండు పదిహేనులో ఉంది. అంటే ఏంటి అర్థం? సిలువలో ఆయన మన పాపములకు నిమిత్తమై రక్షణ కొరకు తన ప్రాణం పెట్టి రక్తము కార్చిన తర్వాత ఆయన అంధకార శక్తులుగా ఉన్నటువంటి సాతానుడును వారి యొక్క దూతలు, వారి వారిలో కూడా ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళందరి ఆయుధాలు తీసివేసి నిరాయుధులుగా చేసి, అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి పక్షాన వారి విషయంలో సాతాను యొక్క ఆయుధములు పనిచేయవు. మీరు తెలుసుకోండి, సాతానుడి యొక్క ఆయుధములు పనిచేయవు. సాతానుడు యేసుక్రీస్తు పర్మిషన్ లేకుండా మన మీద ఏమాత్రము టచ్ చేయటానికి అవకాశం లేదు. అంతేకాకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించున్న దేవునికి స్తోత్రం అని మొదటి కొరింథీ పదిహేను యాభై ఏడులో ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు విజయం సంపాదించారు. ఇప్పుడు మనము కూడా ఆయన యందు విశ్వాసము ద్వారా ఎటువంటి కఠినమైన పరిస్థితుల్లో కూడా మనం విజయం పొందుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఎలాగా? Simple by faith in him. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం ఆయనలో ఉన్నాము కాబట్టి మనల్ని ఆయననే మనల్ని దాటిస్తాడు. ఆయన మన పక్షాన యుద్ధాలు చేసేవాడు ఆయనే, ఎందుకంటే నిబంధన చేశాడు కాబట్టి. రోమా పదహారు ఇరవై ఇరవైలో సమాధానకర్త యొక్క దేవుడు సాతానుని మీ కాళ్ల కింద శీఘ్రముగా చితక తొక్కించును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండుగాక. అంటే అర్థం ఏంటండి? విశ్వాసులను విశ్వాసుల ద్వారా సాతానును విశ్వాసుల కాళ్ల కింద తొక్కిస్తాడు. ఎప్పుడు తొక్కిస్తాడండి? తొక్కడం అంటే ఏంటి అర్థం?
ఓడిపోవటం. కాళ్లతో తొక్కడం అంటే ఓడిపోవటం. ఎప్పుడైతే ఒక విశ్వాసి ప్రభువుకు నమ్మకంగా ఉంటారో, యోబులాగా చరిత్ర, యోబు చరిత్ర మనకు తెలుసు. యోబును సాతానుడు ఏమన్నాడు? నువ్వు అతనుకున్నటువంటి వనరులు, అతనుకున్నటువంటి సంపద, అతని పిల్లల్ని అన్నిటిని తీసేయి, నీకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడతాడా లేదో చూడన్నాడు. కానీ అవన్నీ పోయినా కూడా యోబు ఏమన్నాడండి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు స్తుతి చెల్లును గాక అని ఎప్పుడైతే ప్రభువును మహిమపరిచాడో అప్పుడు సాతానుని కాళ్లతోని తొక్కినట్టే లెక్క, వాడి చెంపలు అటు ఇటు రెండు వాయించినట్టే లెక్క. ఎలాగైతే యోబు ద్వారా అలా చేశాడో ప్రభు, ఈ రోజుల్లో విశ్వాసులమైన మన ద్వారా కూడా, మన కాళ్ల కింద కూడా సాతానుని తొక్కించాలంటున్నాడు. ఎట్లా సాధ్యమవుతుంది అది? యేసుక్రీస్తునందు మనం విశ్వాసంలో ఉంటే గనక, ఆయన యొక్క శిలువ దగ్గర మనం గనక కూర్చుంటే, ఆయన కృపను ఆధారం చేసుకుని మనం జీవిస్తే గనక మన ద్వారా దేవుడు మరి సాతానుని చితక తొక్కిస్తాడు అక్కడ. కాబట్టి ఇప్పుడు ఏమంటాడండి? కాబట్టి మోషే ఇరవై ఒకటి తొమ్మిది ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పము కాటు తిన్న ప్రతివాడు ఆ ఇత్తడి సర్పము మరి చూచి నిదాన ఇది సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. నిదానించి చూడటం అంటే అర్థం ఏంటంటే విశ్వాసము ఉండటం అన్నమాట. అలాగే విశ్వ ఆ ఇప్పుడు మళ్ళీ తర్వాత యేసు ప్రభు వారు ఈ మాట చెప్పారు యోహాను సువార్త మూడు పద్నాలుగులో, అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సూచనగా కూడా చూశారు. కాబట్టి ఇప్పుడు పాపములో చిక్కిన వాళ్ళు, లేకపోతే సమస్యల్లో ఉన్నవాళ్ళు, శ్రమల్లో ఉన్నవాళ్ళు, బాధలో ఉన్నవారు, మరి తర్వాత అస్వస్థతలో ఉన్నవారు, రోగాల్లో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవారు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే గనక నిదానించి చూచుట అంటే విశ్వసించుట వలన రక్షణ. క్రీస్తునందు హృదయపూర్వకంగా నమ్మిక ఉంచుట ద్వారా రక్షణ, పాపము నుంచి శోధన నుంచి మనకు రక్షణ కలుగుతుంది అని మరి ఆ కాలములోనే యేసుక్రీస్తు ప్రభువారు రాకముందే, ఆయన రాకడ కంటే ముందు ఈ విషయాన్ని స్పష్టం చేయటానికి ప్రభు మరి ఆ, ఈ యొక్క ఏమంటారు మెటఫార్ అనేది, ఈ యొక్క కార్యం అనేది ముందు జరిగింది ఇది. సో ఇప్పుడు రెండవది ఏంటంటే ఆ, నిదానించి చూచడం వలన విశ్వసించడం వలన రక్షణ కలుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే గాయము పొందిన వ్యక్తి ఇత్తడి సర్పము వైపు చూచి బ్రతకాలి.
ఆ వ్యక్తి తన వైపు చూసుకుంటే కానీ, లేక గాయముల వైపు చూసుకుంటే కానీ, లేక ఇతరుల వైపులో చూసుకుంటే కూడా లాభం లేదు. అంటే ఆ వ్యక్తి ఏం చేయాలి? క్రీస్తు వైపే చూడాలి ఇప్పుడు. లేకపోతే నాకుంది, నా బాధ ఏంటి, నా కష్టాలు ఏంటి, నా ఇక్కడ ఉన్న పరిస్థితులు, వీటన్నిటిని చూసుకుంటే ఏమీ లాభం లేదు. కేవలం దేవుని రక్షణ వైపు మాత్రమే నేరుగా చూచి బ్రతకాలి. సపోజ్ అనుమానపడ్డారనుకోండి, మరి ఏమో ఇదా ఈ ఇత్తడి సర్పమును చూస్తే నేను బతుకుతాను లేదు అని కనుక అనుమానం ఉంటే కనుక అట్టి వ్యక్తి చనిపోవాల్సింది అంతే. అనుమానపడితే దేవుని వాగ్దానాన్ని తృణీకరించినట్లే, దాని పర్యవసానం మరణమే. ఒకవేళ దాన్ని తృణీకరించినా లేక నిర్లక్ష్య పెట్టినా మరణానికే దారి. అది అవుతుందో కాదో అని చెప్పి ఆ నేను ఎందుకు చూడాలి సర్పం అని అనుకున్నారనుకోండి, ఆ ఇత్తడి సర్పం వైపు, ఇత్తడి సర్పం ఏం చూపిస్తుంది? ఇత్తడి అనేది తీర్పును చూపిస్తుంది. అంటే వారి కొరకు ఆయన తీర్పును మరి ఆ ఇత్తడి సర్పం ద్వారా చేసినట్లుగా ప్రభు అక్కడ రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు తీర్పు పొందినాడు. కాబట్టి ఆయన వైపు ఎలాంటి అనుమానము లేకుండగా, మరి మన వైపు ఇతరుల వైపు కాకుండా క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారానే మనకు విడుదల జరుగుతుంది. అయితే ఈ విశ్వాసం వ్యక్తిగతమైనది, మన బదులు ఎవరో విశ్వాసం ఉంచడానికి లేదు. పశ్చాత్తాపం కూడా వ్యక్తిగతమైంది, రక్షణ కూడా వ్యక్తిగతమైంది. కాబట్టి ఇప్పుడు ఇంకో మాట ఏమన్నాడంటే, మానవులంతా సర్పకాటనగా సాతాను యొక్క చావు దెబ్బను అనుభవించారు. ఎలా సర్పము కాటేసిందో, కానీ సర్వకృపానిధి దేవుడు యేసుక్రీస్తును శిలువపై ఎత్తుట ద్వారా విడుదలను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు యేసుక్రీస్తును శిలువలో అలా ఆయన ఎత్తుట ద్వారా మనందరికీ రక్షణ కలగజేశారు. సర్పకాటు అనుభవించిన వారంతా నిత్య జీవం మరి సమాధానం కొరకు యేసు వైపు చూడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అంతేకాదండి, విశ్వాసంలోకి వచ్చిన తరువాత మరి హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం. దయచేసి మీ బైబిల్లో మీరు చూడండి. వాక్యం చదువుతూ ఉంటే, వాక్యం మీరు చూస్తూ ఉంటే కనుక వాక్యంలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడతాడు. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. అందే అదే చెప్పాను కదా, ఈ పందెము అనేది చాలా మ్యారథాన్ రేస్, చాలా దూరం వెళ్ళాలి. మ్యారథాన్ రేస్ అంటే కనుక మన జీవితకాలం అంతా కూడా మరి ఇవన్నీ మనము ఎదుర్కొంటూ ఉంటాం. అవిశ్వాసి కూడా ఎదుర్కొంటాడు, విశ్వాసి కూడా ఎదుర్కొంటాడు. అవిశ్వాసి ఏంటంటే ఆ సమస్యలను తన సొంత జ్ఞానం చేత లేక ఇతరుల యొక్క సహాయం చేత లేకపోతే రాజకీయమైనటువంటి ప్రమేయం చేతనో ఏదో రకంగా డబ్బు పెట్టో ఏదో చేసి దాన్ని విడుదల పొందాల. మన విషయానికి వస్తే మన పక్షాన మనతో కూడా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ఆయన యుద్ధాలు చేస్తాడు, ఆయనే మనకు విడుదల చేస్తాడు. అందుకే ఆయన మన విమోచనము అయ్యున్నాడు అంటాడు. అందుకోసమే ఇప్పుడు ఏమంటాడంటే విశ్వాసమును కర్తయు దాని కొనసాగింపు వాడైన యేసు వైపు మనము చూస్తూ రావాలి అన్నాడు. కనుక ప్రియులారా, మరి ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఈ మోషే సర్పములను తీసివేయలేదు అంటే అర్థం ఏంటంటే మన లైఫ్లో కూడా ఇవి వస్తూనే ఉంటాయి. కానీ దానికేంటి సొల్యూషన్ ఏంటంటే యేసు వైపు చూడుట ద్వారా. వీళ్ళు సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో కొనసాగుతూ ఉంటే కనుక అమోరీయుల రాజైన సీహోను, తర్వాత బాషాను రాజైన ఓగును ఓడించారు వాళ్ళు. మళ్ళీ ఇది ద్వితీయోపదేశ కాండంలో కూడా వస్తుంది కాబట్టి అక్కడ చూస్తాం. అక్కడ దేవుడు వీళ్ళు వీరిపైన ఎలాగో విజయం అనుగ్రహించాడో మనం చూస్తాం. అది ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశమే. కానీ నెక్స్ట్ టాపిక్ మాట్లాడేటప్పుడు ద్వితీయోపదేశ కాండంలో అది కూడా కలిపి చదువుతాం. అది.